హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. This is Sirisha. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక సింపుల్ ఆర్డర్ అనేది కంప్లీట్ చేశాను. ఆర్డర్ డీటెయిల్స్ అనేవి చెప్తాను. ఈ ఆర్డర్ వచ్చేసరికి మనకి నెల్లూరు కావలి నుంచి వచ్చింది. వాళ్ళు రిఫరెన్స్ పిక్ అనేది పంపించి దాని కాంబినేషన్లో ఈ లోటస్ బ్యాంగిల్స్ అనేవి చేయమన్నారు. కాసులు అలానే లోటస్ బ్యాంగిల్స్, లోటస్ కుందన్స్ యూజ్ చేసి చేయమన్నారు. దానికి కాంబినేషన్గా ఈ శారీ పిన్ అనేది రెడీ చేశాను. ఇది వచ్చేసరికి శారీ పిన్ కూడా లోటస్ అలానే లక్ష్మీ కాయిన్స్ యూస్ చేసి చేశాను. ఇవి టూ హ్యాండ్స్కి ఎలా వేసుకోవాలన్నది కూడా నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇలాగే కస్టమైజేషన్ అలానే మీకు కలర్ కస్టమైజేషన్, సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అందులో ప్రైస్ డీటెయిల్స్ అలానే మీకు అలానే ఈ సెట్కి సంబంధించిన రా మెటీరియల్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అందులో ప్రైస్ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా మెన్షన్ చేస్తాను. టూ హ్యాండ్స్కి మనం సెట్ చేసుకున్న తర్వాత బ్యాంగిల్స్ అనేవి ఈ విధంగా కనిపిస్తాయి. ఈ బ్యాంగిల్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.